Please like and subscribe. ఇంకా జాను రాత్రిపూట తినేసి వెళ్తుంటే వివేక్ జానుని లాక్కొని ఇంకా గదిలోకి వెళ్తాడు. జాను వెళ్తాను అంటే వివేక్ వద్దు అంటాడు. ఇక జానుని ముద్దు పెట్టుకోవడానికి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. జాను ముందు పెళ్లి గురించి ఆలోచించు, దేవయానితో మాట్లాడమని అంటుంది. మన పెళ్ళి ఎలాగో జరుగుతుందిలే అని ఇప్పుడు చేసేవి అప్పటికి స్వీట్ మెమోరీస్ అని చెప్పి అంటాడు. ఇక వివేక్ గదిలోకి దేవయాని వచ్చి డోర్ తీసేసరికి జాను వివేక్ ఇద్దరు ఇంకా దాక్కుంటారు. దేవయాని ఇంకా గదిలోకి వచ్చి వివేక్ వివేక్ అని పిలుస్తుంది. ఇంకా జాను వివేక్ ఇద్దరు బెడ్ వెనుక దాక్కుంటారు. దేవయాని ఫోన్ కూడా గదిలో వదిలేసి ఎక్కడికి వెళ్ళాడు, ఆ జాను దగ్గరికి వెళ్ళాడేమో, తొందరగా వీడికి పెళ్లి చేసేయాలి, లేదంటే ఆ జానునే నా కోడలు అయ్యేలా ఉంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా వివేక్ అమ్మయ్య అమ్మ వెళ్ళిపోయింది, ఇక నో టెన్షన్ అని అంటాడు. ఇంకా జాను వెళ్తూ వెళ్తూ మీ అమ్మ ఏమందో వినలేదా, నువ్వు కనిపించకపోతే నన్నే అనుమానిస్తారు అని చెప్పి అంటే ఇంకా వివేక్ అంటే నేను నీ చేతిలో బందీ అయ్యాను కదా అని అంటే ఇంకా జాను ఆ మాట ఇప్పుడు మీ అమ్మతో చెప్పాల్సింది కదా అని అంటే ఇంకా వివేక్ నీతో చెప్తున్నా కదా, నేను నీ చేతిలో పడితే నువ్వు నా కౌగిల్లో పడేది, మా అమ్మతో మాట్లాడతానులే కానీ అప్పటి వరకు ఓ చిన్న ముద్దో హక్కో హగ్గో ఇవ్వచ్చు కదా అంటాడు. ఇంకా జాను ఆశ దోశ అన్ని పెళ్లి తర్వాతే అని అంటుంది. ఇంకా జున్నుకి అరవింద జయదేవ్ రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో లక్కీ వచ్చి తనకు ఇంకా జడ వేయమని ఇంకా అరవిందని అడుగుతుంది. మిత్ర కూడా ఇంకా కిందకి వస్తూ ఉంటాడు. జున్నుని రెడీ చేస్తున్న తర్వాత నిన్ను రెడీ చేస్తాను అంటుంది. ఇంకా ఇంతలో లక్ష్మి వచ్చి నేను జడ వేస్తానంటే మిత్ర వద్దని నేనే వేస్తానని చెప్పి ఇంకా లక్కీని తీసుకువెళ్తాడు. ఇంకా జయదేవ్ అంత పౌరుషం ఎందుకు మిత్ర అని అంటే ఇంకా అప్పుడు మిత్ర మీరంతా ఒక టీం అయిపోయారు కదా, నా కూతురికి నేను ఎలాగలాగా వేసుకుంటాను, ఏ లోటు రాకుండా చూసుకుంటాను అంటాడు. ఇంకా జున్ను అంటే మీరు లక్కీ ఒక టీం అన్నమాట అని అంటే ఇంకా లక్కీ అవును జిన్ను మా టీంలోకి నువ్వు వస్తావా అని అంటే ఇంకా మిత్ర తల దూవుతూ ఉంటాడు. ఇంకా లక్కీ నొప్పి అని అరుస్తుంది. ఇంకా మిత్ర గోల చేయొద్దని అంటే ఇంకా లక్కీ నాన్న నీకు జడ వేయడం వచ్చా అని అంటే ట్రై చేస్తున్నాను ఏమి అనకు అని అంటాడు. ఇక జాను వచ్చి జడ వేస్తానంటే మిత్ర నువ్వు వేరే టీం కదా నువ్వు వేయొద్దు అని అంటాడు. ఇక మనీషా దేవయాని వస్తే ఇంకా మిత్ర తనకు ఫోన్ చే వస్తుంది అని మనీషాకు జడ వేయమని అంటాడు. ఇంకా ఫోన్ రాకుండా వచ్చింది అన్నావని జున్ను లక్కీ అదంతా కవరింగ్ అని అంటుంది. ఇక మనీషా దువ్వెన తీసుకుంటుంది, కానీ తనకి కూడా జడ వేయడం రాదు. ఇంకా దేవయాని మనసులో ఇదే ఎప్పుడూ జడ వేసుకోలేదు, ఇంకా లక్కీకి ఇంకేం వేస్తుందని చెప్పి అనుకుంటుంది. ఇంకా మిత్ర మనీషా తిప్పలకు ఇంకా అందరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా మనీషా కూడా జడ వేయడం రాకపో రాకపోవడంతో ఇంకా అరవింద స్వెటర్లు వేస్తూ ఉంటుంది. ఇంకా మనీషా కూడా జడ వేయలేకపోతుంది. ఇంకా చివరకు లక్ష్మి లక్కీకి జడ వేస్తుంది. ఇద్దరు టిఫిన్ చేయడానికి ఇంకా రెడీ అవుతారు. ఇక అర్జున్ వస్తే ఇంకా జున్ను బాబా అని చెప్పి ఇంకా హగ్ చేసుకుంటాడు. తను రాత్రి ఇంకా వాళ్ళ నాన్న దగ్గర పడుకున్నానని స్కూల్కి కూడా తీసుకువెళ్తున్నారని నాకు అంతా నానే అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. ఇంకా అర్జున్ లక్ష్మి బాగోగులు అడుగుతాడు. ఇక అర్జున్ టిఫిన్ చేయడానికి పిలుస్తారు. ఇంకా అర్జున్ వద్దు అన్న జున్ను ఒప్పుకోడు. ఇంకా మనీషా దేవయాని అర్జున్ చూసి ఇంకా లక్ష్మి జున్నుల కోసం వచ్చాడని అనుకుంటారు. ఇక అర్జున్తో అరవింద కూడా ఇది నీ ఇల్లే అనుకో అని మనం అంతా ఒకటే అని అంటుంది. ఇంకా అర్జున్ లక్ష్మి దగ్గర అయితే మిత్ర లక్ష్మీలు వేరు చేయవచ్చని అనుకుంటారు. ఇక మిత్ర రావడంతో ఇంకా దేవయాని మనీషాలు నాటకం మొదలు పెడతారు. నువ్వు గదిలోనే ఉండు మిత్ర, అర్జున్ లక్ష్మి కోసం వచ్చాడని మిత్రకు అనుమానం కలిగేలాగా ఇంకా మాట్లాడుతూ ఉంటారు. అర్జున్ లక్ష్మీలు సరదాగా కూర్చొని మాట్లాడుకోవడం ఇంకా మిత్ర చూస్తాడు. ఇంకా దేవయాని మనీషాలు కూడా ఇంకా మిత్రను రెచ్చగొడతారు. మిత్ర అక్కడికి వచ్చి నాకు ఆకలి లేదు అని చెప్తాడు. ఇక అర్జున్ అర్జున్ మిత్రకి తినమంటే మిత్ర ఇది నా ఇల్లు, నా డైనింగ్ టేబుల్, నా మనుషులు, నువ్వు నాకు తినమని చెప్పొద్దని చెప్పి ఇంకా మిత్ర సీరియస్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.